First of all, ఇది స్టాక్ స్పెసిఫిక్ అడ్వైజ్ కాదు కాబట్టి నేను సెబీ సర్టిఫైడ్ ప్లానరా అడ్వైజరా కాదా అనేది ఆలోచించకండి. మార్కెట్లో మీరు నష్టపోకుండా లాభాల్ని చవి చూడాలి అంటే ఈ పది సూత్రాల్ని పాటించండి. Number one, only investment, no trading. SEBI చెప్తోంది నూటికి తొంభై ఐదు శాతం ట్రేడింగ్లో నష్టపోతున్నారు అని. ఆ ఐదు శాతం లాభపడుతున్నారని అనుకుంటున్నారా? వాళ్ళు చేసే అనేక ట్రేడుల్లో ఎండ్ ఆఫ్ the day వాళ్ళు నష్టపోతున్నారట. కాబట్టి ట్రేడింగ్ జోలికి పోకండి. Trading is just like betting, casino, gambling. వాటిలో ఎవరైనా లాభపడతారా? Number two, long term investment. ఇవాళ పెట్టుబడి పెట్టి రేపు ఎల్లుండో లాభాలు ఆశిస్తే ఎట్లా? మీరు ఏదైనా విత్తు నాటితే అది ఫలాన్ని ఇవ్వడానికి టైం తీసుకుంటుంది. మీ పెట్టుబడి కూడా అంతే, దానికి కాస్త టైం ఇవ్వండి, మంచి లాభాలను ఆర్జించి పెడుతుంది. Number three, no penny stocks. Penny stocks multi బ్యాగర్లు అవుతాయని ఆశ పుట్టిస్తాయి. రెండు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు ఉండి అంత తక్కువ విలువ గల పెన్నీ స్టాక్స్ జోలికి పోకండి. Number four, reasonable allocation of stocks. మీ పెట్టుబడి మొత్తాన్ని ఒకే స్టాక్లో పెట్టకండి, అలా అని వంద స్టాక్స్లో కూడా పెట్టకండి. అన్ని స్టాక్స్ ట్రాక్ చేసే, స్టడీ చేసేంత నాలెడ్జ్, పేషెన్స్ మీ దగ్గర ఉండకపోవచ్చు. కాబట్టి రీజనబుల్ పోర్ట్ఫోలియోని మెయింటైన్ చేయండి. Number five, diversification. Market అంటే కేవలం స్టాక్సేనా? మ్యూచువల్ ఫండ్స్ ఉంటాయి, గోల్డ్, సిల్వర్ ఈటీఎఫ్స్ ఉంటాయి, కమోడిటీస్ ఉంటాయి, బాండ్స్ ఉంటాయి. డైవర్సిఫై చేయండి, తద్వారా మీ నష్టాలను యావరేజ్ చేయొచ్చు. Number six, systematic investment plan, S I P. S I P అంటే మ్యూచువల్ ఫండ్సే గుర్తొస్తాయి అందరికీ. స్టాక్స్లో సైతం మీరు సిప్ ద్వారా క్రమానుగతంగా పెట్టుబడి పెట్టి దీర్ఘకాలంలో లాభాలను ఆర్జించవచ్చు. Number seven, being cautious with tips and news and etcetera. ఇప్పుడు బోలెడంత ఇన్ఫర్మేషన్ ఉంది మార్కెట్లో, అదంతా ఉన్న మీ అరచేతిలో ఉన్న సెల్ ఫోన్లోకి కుప్పలు తెప్పలుగా వచ్చి చేరిపోతూ ఉంటుంది. వాటికి ఇన్ఫ్లుయెన్స్ అవ్వకండి. మరీ ముఖ్యంగా ఈ టెలిగ్రామ్ యాప్స్లో వచ్చే లింక్స్, వాట్సాప్లో వచ్చే లింక్స్ మోసపూరితమైనవి కావచ్చు, జాగ్రత్త. Number eight, no crypto currency. Stock మార్కెట్కి సెబీ అనే నియంత్రణ వ్యవస్థ ఉంది. క్రిప్టో కరెన్సీకి ఏ నియంత్రణ వ్యవస్థ ఉంది? మీరు ఎవరిని అడుగుతారు? ఎవరు మీకు సమాధానం చెప్పేది? కాబట్టి క్రిప్టో కరెన్సీ జోలికి పోకండి. నెంబర్ నైన్, అప్పు చేసి పప్పు కూడు తినద్దు. మీ దగ్గర పెట్టుబడి ఉంటే పెట్టండి, లేదు మీ సేవింగ్స్ని క్రమానుగతంగా పెడుతూ వెళ్ళండి. అంతేగాని మీరు ఇన్వెస్ట్ చేయడం కోసం అప్పు చేయకండి. మీ పొలాన్ని, స్థలాల్ని అమ్మకండి, మీ నగల్ని అమ్మకండి, అప్పు చేసి పప్పు కూడా తినకండి. Tenth one, last one, సోచ్ కర్ సమజ్ కర్ ఇన్వెస్ట్ కర్ ఎన్ఎస్సి చెప్తుంది. ఆలోచించి అర్థం చేసుకుని అప్పుడు ఇన్వెస్ట్ చేయండి, అవగాహనతో ఇన్వెస్ట్ చేయండి. అప్పుడు మార్కెట్లో మీరు లాభాలని చవి చూస్తారు. ఏమంటారు? మీ కమెంట్ రాయండి.